ప్రైస్ ది లార్డ్. సెప్టెంబర్ 15వ తేదీ 2025 సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం. ఆదికాండము 9వ అధ్యాయం 7వ వచనం. మీరు ఫలించి అభివృద్ధి నొందుడి, మీరు భూమి మీద సమృద్ధిగా సంతానమును కని విస్తరించుడని వారితో చెప్పెను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని మాటకు లోబడిన నోవాహు 150 రోజులు జలప్రలయం తర్వాత భూమి మీదకు సురక్షితంగా జతలైన పశుపక్షాదులు జీవరాశులు తన కుటుంబముతో అడుగుపెట్టాడు. సృష్టికర్త అయిన దేవుని బలిపీఠం కట్టించి బలులతో ఆరాధించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించెను. నోవాహుతో ప్రారంభమైన నూతన తరముకు దేవుడిచ్చిన వాగ్దానం ఏమనగా, ఫలించి వృద్ధి పొంది భూమి మీద సంతానము సమృద్ధిగా విస్తరించి నింపాలని. దేవునికి ఇష్టుడైన మరొకరు అబ్రహాము. ఆయనను ఎన్నుకున్న దేవుడు ఇదే వాగ్దానం ఇచ్చాడు. నిన్ను గొప్ప జనముగా చేసి ఆశీర్వదించి నీ పేరును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వదించు వారిని ఆశీర్వదిస్తాను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని సర్వశక్తుడైన దేవుడు వాగ్దానం చేశారు. అబ్రహామునే కాక అతని ద్వారా అతని సోదరుడు లోతును కూడా దేవుడు ఆశీర్వదించి బహుధనవంతుడు చేసెను. అబ్రహాము ధనవంతుడు అయ్యే కొలది దేవుని యందు భయభక్తులు గలవాడిగా నడిచెను. అబ్రహాము ఎక్కడున్నా దేవునికి బలిపీఠం కట్టి ఆయనను ఆరాధించి యెహోవా నామమున ప్రార్థన చేసెను. దేవుడు ఎంతగా ఆశీర్వదించినంటే అతను ఉన్న చోటు చాలకపోయేటంత అంత అద్భుతకరమైన ఫలములు ఇచ్చెను. దేవుని ప్రియమైన విశ్వాసులారా, మనం ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే మనము ఏ ప్రదేశమునందునున్న ఆ ప్రదేశంలో ఆయన ఆశీర్వదించి అభివృద్ధి చెందుతారు. అతని సంతానమునకు సదా ఆశీర్వదించెను, విస్తరింపచేసెను. ప్రార్థన. సర్వశక్తి గల మా కాపరి అయిన యేసుక్రీస్తు ప్రభువా, ఈ వారం ప్రారంభంలో సోమవారం దినమున ఈ వాక్య వాగ్దానంతో మాట్లాడినందుకు స్తోత్రములు. నీవు మా పక్షంగా ఉంటే మా పనుల సఫలము చేయుదువని నిజంగా హృదయపూర్వకంగా యాచిస్తున్నాము. ఈ వారము, ఈ నెల, ఈ సంవత్సరం అంతయు నీ చిత్తమైతే మా జీవిత కాలం అంతయు మా పనుల సఫలం చేయమని వేడుకుంటున్నాము. ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయమిచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనము కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున మన పక్షమున ఉండి పనులన్నిటినీ సఫలపరచునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్.